Mic mic ఉందా? హలో బాబు, హలో హలో, వస్తుందా? బాగా వస్తుందా? ఇది మీకు కూడా వినబడుతుందా? ఇది మైక్ సౌండ్ వినబడుతుందా? నాకు వినబడతలేదు బాగా. అలాగే వినబడుతుందా? ఇది పెళ్లి సందడి డీజే సౌండ్ లాగా ఆ సౌండ్లో ఉంది, చాలా చిన్న సౌండ్ కదా. అదే కరెక్టే కరెక్టే. చలో మ్యాటర్లకు వస్తాం. నేను ఈ మధ్యలో దాదాపు ఒక పదిహేను పది లింక్ అంటే పంపు ఫస్ట్. ఈయన లింక్ మేము మన మన గాంధీభవన్ లింక్ ఫస్ట్ రావాలి కదా. స్టార్ట్ చేయాలా హరి? నేను పదిహేను రోజుల నుంచి మాట్లాడతలేను, ప్రెస్ మీట్లు ఈ మధ్యలో లేవు. కానీ రోజు పేపరు మీ టీవీలు ఛానళ్ళల్లో బ్రేకింగ్లు చూస్తున్నా. జర ఫోన్ మళ్ళీ ఏంది, ఎందుకు అట్లా కొంత సైలెన్స్ చేసుకోరా ఫోన్. ఈ మధ్యలో రెగ్యులర్గా హరీష్ రావు ప్రెస్ మీట్లు చూస్తున్నా. రాష్ట్రాన్ని దోచుకున్నది కేసీఆర్ కుటుంబమే. ఎంత దొరికితే అంత దోచి పడేసారు మొత్తం.
ఎట్లా దోచుకున్నారంటే మనం దాన్ని అంచా అంచనా వేయలేము, ఇక అట్లా దోచి పడేసారు మొత్తం. నేను జనరల్గా ఈ అవినీతి మీద పెద్ద మాట్లాడ మొదటి నుంచి అది సరే నడుస్తుంటేనే ఏదో తింటుంటారు, అందరు అవసరానికి పైసలు అవసరం వాడుకుంటారు, తింటుంటారు, అది మామూలేలే అని అనుకున్నా. కానీ ఇక నిజంగా ఇలా వీళ్ళు ఎట్లా అంటే ఇక వాళ్ళంత పతివ్రతలు లేరు అన్నట్టుగా మాట్లాడేసేసారు. ఇక అసలు ఇప్పుడు ఇంత అడ్డగోలుగా అడ్డగోలుగా ఎట్లా పడితే అట్లా ఆడ పడితే ఆడ ఏం దొరుకుతుందా, ఎట్లా ఎట్లా అనేది అడ్డగోలుగా దోచిన హరీష్ కేసీఆర్ కుటుంబము మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. నేను ఈరోజు ఎందుకంత ఇది ఈ కొంత చాలా విషయాలు చాలా చాలా వాళ్ళ అవినీతి ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడెక్కడ చేసిర్రు, ఎంత అవినీతి చేసిర్రు, ఎట్లా చేసిర్రు, అసలు అవినీతి ఎట్లా చెయ్యొచ్చు అని అవినీతి ప్రొఫెసర్స్ అయిపోయారు కేసీఆర్ ఫ్యామిలీ. అవినీతి ఎలా చెయ్యొచ్చు, డబ్బులు ఎట్లా సంపాదించు, ప్రభుత్వ ఖజానాని ప్రజల సొమ్ముని ఆ ఖజానాని ఎట్లా దోచేయొచ్చు, అందరూ ఎక్స్పర్ట్ అయిపోయారు వాళ్ళైతే, ఫ్యామిలీ ఎక్స్పర్ట్లు అయిపోయారు వాళ్ళు. దానికి ఒక ప్రొఫెసర్ వాళ్ళు, దానికి ప్రొఫెసర్ ఫ్యామిలీ అయిపోయింది, దోచు ఎట్లా దోచుకోవచ్చు అని. ఆ ఈ రాష్ట్ర ఖజానాని, రాష్ట్ర ప్రజల ఖజానాని అడ్డగోలుగా దోచి పడేసి, దోసుకొని దోచి పడేసి ఈరోజు నంగనాచి మాటలు మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళంతా వాళ్ళు శుద్ధ పూసలు అన్నట్టు, అంటే ప్రజలను అట్లా ఎట్లా ప్రజలను ఎట్లా వాళ్ళు చేసిన తప్పులను కప్పుపుచ్చుకోవడానికి ఏ రకంగా ఎలాంటి మాటలు మాట్లాడితే జనంలో మళ్ళీ మంచి పేరు తెచ్చుకోవాలనే యొక్క దాంట్లో వీళ్ళు మాట్లాడుతున్నారు. హరీష్ రావు మాట్లాడుతున్నాడు, ఈ మధ్యలో కేటీఆర్ మరి తక్కువ మాట్లాడుతున్నాడు. కేసీఆర్ ఫ్యామిలీ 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 అదేదో ఆలీబాబా నలభై దొంగలు అన్నట్టు ఏం తేడా లేదు. ఆలీబాబా నలభై దొంగలు, ఇది కేసీఆర్ ఫ్యామిలీకి పెట్టాల్సిన పేరే. ఇది ఇంత ఎందుకు చెప్తున్నా అంటే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడాడు నిన్న. ఇప్పుడు వస్తా కొత్త ప్రభాకర్ రెడ్డి వరకు వస్తా, అదో సుద్దపూసున్నట్టు. కొత్త ప్రభాకర్ రెడ్డి ఎక్స్ఎంపీ ఉన్నాడు కదా, ఇప్పుడు ఎమ్మెల్యే. ఆ కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడింది మాట్లాడినందుకు ఇవన్నీ నాకు యాదకి వచ్చేసినాయి. ఇక మాట్లాడంగానే నేను పొద్దున చూసిన, ఇక రాత్రి బిడ్డ పెళ్ళి అంతా అయిపోయింది, మంచిగా జరిగిపోయింది, మీరందరూ కూడా వచ్చారు, అంతా అయిపోయింది. ఇక మూడు నాలుగు గంటలకు వండుకొని పొద్దున్నే లేచి నా మీడియా ఫోన్ తీయగానే ఇదే కనబడ్డది నాకు. ఈ ప్రభాకర్ రెడ్డి వీడియో చూసిన, ఏదో నేను మొన్న ఏదో ఫంక్షన్ అదే నా కార్యకర్త మీటింగ్లో కొంత ఏదో మా ఆంజనేయులు కొంత కష్టంలో రాహుల్ సభ కష్టకాలంలో చేసినాము కార్య మా ఆంజనేయులు ఏదో ఇట్లా అంటే సరే ఓకే ఇవన్నీ చెప్తున్నా. కొంత ఎమోషన్ అయినా ఎమోషన్ అయినా కొంత అయితే కొంత నా బలహీనతలు ఉన్నాయి కొంత, అది కొంత ఆ బలహీనతలు ఉన్నాయి నాకు కొంత అట్లా ఎమోషన్ అయినా దాన్ని బేస్ చేసుకొని అతను ఏదో మాట్లాడి నేను కార్యకర్తల మీటింగ్లో. అయినా కొత్త ప్రభాకర్ రెడ్డి నువ్వు నువ్వు నా క్యారెక్టర్ నువ్వు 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 అంచనా వేయలేవా నువ్వు ప్రభాకర్ రెడ్డి, నువ్వు నా క్యారెక్టర్ నువ్వు అంచనా వేయలేవా నువ్వు. నేను పుట్టిన జీవి నా జీవితము నా లెక్కల నువ్వెక్కడనే, నువ్వు నీతోటి ఏమవుతుందే అదంతా. నువ్వు జగ్గారెడ్డి క్యారెక్టర్ని నా దగ్గర ఎవరు అడిగినా చెప్తారు, రాష్ట్రంలో ఎవరు అడిగినా చెప్తారు, నా సంగారెడ్డిలో ఎవరు అడిగినా చెప్తారు, నీకు కూడా తెలుసు. కానీ ఎందుకు తొందరపడి మాట్లాడినావు నువ్వు? అది అదేదో నేనేదో ఆ ఎమోషన్లా ఏడ్చిందా అనేదో రైతుల కోసము. నా క్యారెక్టర్ నీ క్యారెక్టర్కి ఎంత ఫరక్ ఉంటుందంటే ప్రభాకర్ రెడ్డి, నీ అంత ఆస్తి నా దగ్గర ఉంటే రైతులకు మంచి చేస్తా పెద్ద గుణం నాకు మా అమ్మ నాయన ఇచ్చింది, నాకు ఆ పుట్టుకి ఇచ్చింది నాకు. నీ దగ్గర వందల కోట్ల ఆస్తి ఉంది, నీ దగ్గర బిజినెస్ పరంగానే ఉంది, నేనేం కాదంటలేను. నేను కూడా బిజినెస్ పరంగా వందల కోట్లు వేల కోట్లు సంపాదించినా నేను పనిచేస్తా. నాకు మా అమ్మ నాయన అలాంటి పుట్టుకి ఇచ్చింది నాకు. మా అమ్మ జమాయమ్మ, మా అయ్య జగ్గారెడ్డి అసలు పుట్టుక నాకు ఇచ్చిర్రు.
రేపు గఫలత్లో రేపు నా టైం బాగుండి బిజినెస్ పరంగా వెయ్యి కోట్లు సంపాదించినా సంపాదించినా మళ్ళీ అది పంచేస్తా, నా కూతురుకో కొడుకుకో ఇయ్యి అట్లా. నువ్వు ఎక్కడ తట్టుకుంటావా నా క్యారెక్టర్ని? నీ నీ జీవితం ఎంత, నీ బతికెంత, నీ లెక్కెంత, నీ వ్యవహారం ఎంత? నా నా వ్యక్తిత్వం ముందు, నా జీవితం ముందు నువ్వెంత పూస కూడా పని ఎంట్రుగా కూడా పనికిరావు నువ్వు ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఎంట్రుగా కూడా పనికిరావా నువ్వు. కేసీఆర్ని అడుగు, నా హరీష్ రావుని కేటీఆర్ని అడుగు చెప్తారు. నీ ఆస్తి, నీ నీ సంపాదన నా దగ్గర నుండి ఈ పాటికి రైతులకు ఇచ్చేస్తుంటే నీకున్నదే అట్లా పంచుతావు. వెయ్యి కోట్లు నా దగ్గర ఉంటే పొద్దున స్టార్ట్ చేస్తే కొన్ని గంటలలో ఒడగొడతాను నేనైతే. నీకు పంచనీకు ఎట్లా పంచాలో కూడా నీకు తెలియదు, పైసలు ఎట్లా పంచాలో కూడా నీకు తెలియదు నాయనా నీకు. ఏదో మా వాళ్ళ మంత్రు మా మా మంత్రులు ఏదో సంపాదించుకొని ఏదో పర్సంటేజ్లు ఇయ్యనందుకు నేనేదో ఫీల్ అయినట్టు.